హాయ్ అండి, welcome to ఇంటి వంట తిందాం ఆరోగ్యంగా ఉందాం. I'm Vishala and my sister. ఈరోజు మేము చూపించబోయే రెసిపీ వాక్కాయ పచ్చడి అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి, ఎందుకంటే ఇది సీజనల్గా దొరికే కాయ కాబట్టి. అలాగే ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కసారి నేను చూపించినట్లుగా పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిలవ ఉంటుందండి. టేస్ట్ అయితే మాత్రం ఇక చెప్పక్కర్లేదు, అంత బాగుంటుంది. అలాగే ఈ వాక్కాయ పచ్చడిని ఒక్కొక్కరు ఒక్కో విధంగా ప్రిపేర్ చేస్తారు. మరి మేము ఏ విధంగా ప్రిపేర్ చేస్తామో ఇప్పుడు చూసేద్దాం. మరి అయితే దీని ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరి ఇప్పుడు దీని ప్రాసెస్ కోసం ఒక కప్పు అంటే పావు కిలో శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకున్న వాక్కాయల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ వాక్కాయల్ని నాలుగు పాయలుగా కట్ చేసుకుని అందులో ఉన్న గింజల్ని తీసేయండి. ఇలా గింజల్ని తీయడం కాస్త కష్టం అనిపించినప్పటికీ కూడా కాస్త ఓపిక పట్టి చేసుకుంటే దీని టేస్ట్ చూసాక మన కష్టమంతా మర్చిపోతాం. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని తడి ఏమీ లేకుండా ఉండటం కోసం ఒక క్లాత్తో తుడుచుకోవాలి. ముక్కల్లో తడి ఏమాత్రం ఉన్నా పచ్చడి నిలవ ఉండదండి. ఇలా క్లాత్తో తడి లేకుండా తుడుచుకున్న ముక్కలన్నింటినీ కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకుని అందులోకి ఒక కప్పు వాక్కాయ ముక్కలకి రుచికి సరిపడా అంటే రెండు టేబుల్ స్పూన్ల కంటే కాస్త తక్కువగా ఉప్పు వేసి మూడు టేబుల్ స్పూన్ల కారం, ఒక టేబుల్ స్పూన్ ఆవుపిండి. ఆవుపిండి అంటే ఆవాల్ని మిక్సీలో వేసి మెత్తగా మిక్సీ పట్టుకుంటే మనకి ఆవుపిండి రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇలా ఆవుపిండి వేసుకున్నాక దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి, అలాగే పది నుండి పదిహేను పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసి ఇప్పుడు హాఫ్ కప్పు వరకు వేరుశనగ నూనెను కానీ నువ్వుల నూనెను కానీ వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా బాగా కలుపుకున్నాక ఇందులోకి వాక్కాయ ముక్కల్ని వేసి వాక్కాయ ముక్కలన్నిటికీ కూడా మొత్తం అంతా పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి రెండు నుండి మూడు రోజుల పాటు ఊరిన తర్వాత ఈ పచ్చడిని ఎయిట్ ఎయిట్ గ్లాస్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటుంది. చూసారు కదా నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో. అయితే ఇప్పుడు అప్పటికప్పుడు తినాలనుకునేవారు మాత్రం ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ ఈ పచ్చడి నిలవ ఉండదండి. ఇప్పుడు దీని ప్రాసెస్ కోసం స్టవ్ మీద కడాయిని పెట్టి అందులో ఒక కప్పు వాక్కాయ ముక్కలకి హాఫ్ కప్పు వరకు వేరుశనగ నూనెను కానీ నువ్వుల నూనెను కానీ వేసుకుని కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్లో ఒక కప్పు వాక్కాయ ముక్కల్ని వేసి రెండు నిమిషాల పాటు వేయించుకోండి. ఇప్పుడు వాక్కాయ ముక్కలు కాస్త ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఎనిమిది నుండి పది వెల్లుల్లి రెబ్బల్ని ఇలా కచ్చాబచ్చాగా దంచి వేసుకుని బాగా వేయించుకోండి. మరీ ఎక్కువగా వేగనవసరం లేదండి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా వాక్కాయ కాస్త సాఫ్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ వాక్కాయ ముక్కలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కన్నా తక్కువగా సాల్ట్ వేసుకుని మూడు టేబుల్ స్పూన్ల కారం వేసుకుని బాగా కలుపుకోండి.
ఇలా బాగా కలుపుకున్న ఈ పచ్చడిని వెంటనే తినేయచ్చండి. కాకపోతే ఈ పచ్చడి నిలవ ఉండదు. ఇప్పుడు ఇలా రెడీ అయిన పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ పచ్చడిని ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.